సార్ ఇప్పటి వరకు సార్ మనము ఈ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పటి వరకు 98,570 acres of కొత్త ఆయకట్టుకు సార్ జరిగింది సార్.
సుధాకర్, ఇక్కడ ఇప్పటి వరకు ఇచ్చిన ఆయకట్టు ఎంత?
Sir 98,570 acres sir.
ఇప్పటి వరకు మనం నీళ్ళు ఇచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు కింద 98,570 ఎకరాలు, అంతేనా?
70 కొత్త ఆయకట్టు sir.
కొత్తదే, కొత్తగా క్రియేట్.
Yes sir.
ఎంత ఖర్చు అయింది ఇప్పటికి?
Sir 93,000 crores అయింది సార్.
ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది ఎంత ఒకసారి చెక్ చేసి చెప్పు.
93,872 crores sir.
ఇంకా ఎంత పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి?
3,600 crores payment ఉంది సార్ బ్యాలెన్స్.
అంటే దాదాపుగా 97,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఇది ఇంక్లూజివ్ ఆఫ్ 3,600 సార్. ఇది అంటే టు బి పేడ్ కలుపుకొని ఉంది sir.
ఇప్పుడు 94,000 కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పటికి.
Yes sir. Yes sir. అది 3,600 అందులో కలిపి ఉంది సార్.
అదే కలుపుకొని అంటే 94,000 కోట్లు ఖర్చు అయింది ఇప్పటికి.
Yes sir.
94,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ఇచ్చిన ఆయకట్టు 98,570 ఎకరాలు, అంతేనా?
Sir yes sir.
Total ఇంతే కదా, కొత్తగా ఏం ఆయకట్టు క్రియేట్ చేయలేదు కదా.
ఇవ్వలేదు, ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వలేదు సార్, ఇంతవరకు ఇచ్చాం సార్.
మీడియా మిత్రులు ఇది ఒకటి నోట్ చేసుకోండి స్పష్టంగా. మీరు గందరగోళం, చంద్రశేఖరరావు గారు కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినా అని ఏదైతే చెప్పు వచ్చిండో ఇంతకాలం పచ్చి అబద్ధం. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషను గత ప్రభుత్వం పాజిటివ్గా చెప్పుకోవడానికి తయారు చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్. దాంట్లో మేము ఎలాంటి మార్పు చేయలే. చంద్రశేఖరరావు గారు ఏ విధంగా అయితే భ్రమలు కల్పించి తప్పుడు సమాచారాన్ని, అంటే అవాస్తవాలను మనకందరికీ చొప్పించడానికి ప్రయత్నం చేసిండో, టోటల్గా ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టులో 19 లక్షల చిల్లర ఎకరాలకే ఆయకట్టుకు ఒకవేళ 100% ఇది పూర్తి అయితే వచ్చేది కొత్త ఆయకట్టు 19 లక్షల ఎకరాల చిల్లర, అంతేనా?
అంతే సార్.
ఎంత అది ఎగ్జాక్ట్గా నెంబరు?
19,63,000 సార్.
19,63,000. అంటే ఇప్పటి వరకు చెప్తాను, ఇప్పటి వరకు కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నా అని చెప్పింది అబద్ధం. ఈ ప్రాజెక్టులో మొత్తం ప్రతిపాదించిందే 19,63,000 ఎకరాల గురించి. ఇప్పటి వరకు 94,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్ళు ఇచ్చింది 98,570 ఎకరాలకు మాత్రమే. పవర్ ఎంత అవసరము?